హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు చీపురు కొండలో గాబు తీయడానికి అయితే వెళ్తున్నాం కొండకి. చూడండి, ఇప్పుడు ఇవన్నీ చీపుర్లు చూడండి, ఇవన్నీ మొత్తం చీపుర్లు, చీపురు కొండ. ఇప్పుడైతే మేము ఈ కొండ తీయడం లేదు గాబు, ఇంకో మీదకి వెళ్ళాలి, చాలా దూరం వెళ్ళాలి. ఇక్కడ ఏదో బాగుంది ఇక్కడ రాయి అయితే. ఇటు చూడండి, ఇక్కడ చాలా బాగుంది మేడ చెట్టు. ఇక్కడ రాయి అయితే బాగుంది చూడండి, సాపు ఉంది రాయి. అమ్మా, నేనైతే ఒక్క 5 నిమిషాలు కూర్చొని అయితే ఇంక నడాలి మీద. చూడండి నా వెనక చీపుర్లు, అవంతా చీపుర్లే. మేమైతే కొండకి దగ్గరలో ఉన్నాము, కొద్దిసేపట్లో చేరుకుంటాము. నేను చూడండి, ఈ రాయలు మాత్రం అవతల వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది. చూడండి పెద్ద పెద్ద రాళ్ళు. చూడండి ఇది అయితే ఎలా ఉంది చెట్టు. ప్రతి మేము ఈ రాయి ఎక్కాలి. బా, ఇక్కడ ప్లేస్ చాలా బాగుంది చూడండి. అవతల కొండలాగా ఉన్నాయి, అవతల రోడ్డు అది, ఆ కొండ రోడ్డు అవుతుంది. ఎంత బాగుందో వ్యూ, చాలా బాగుంది కదా. మేఘాలు అయితే ఆ కొండకి తాకినట్టుగా ఉంది. చూడండి ఈ రాయి అయితే ఎలా ఉందో. చూడండి లోతు ఎలాగుంది కింద. మేమైతే ఇలా వెళ్ళాలి ఇది. అబ్బా, చాలా జాగ్రత్తగా దిగాలి. చూడండి రాళ్ళు ఎలాగుందో చూడండి. అదైతే మట్టి రోడ్డు.
నేనైతే కొండ దగ్గరలో వచ్చాను. చూడండి పక్కనే ఉంది కొండ అయితే, చీపురు కొండ.
మేమైతే ఆల్మోస్ట్ చేరుకున్నాము కొండ దగ్గర.
చూడండి మా వాళ్ళైతే కనిపిస్తున్నారు, ముందుగానే వచ్చుకొని వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు. చూడండి నాకైతే తిడుతున్నారు ఇంత లేటుగా వస్తావని. చూడండి కనిపిస్తుంది కదా ఇప్పుడు చీపురు కొండ. ఇప్పుడు ఈ కొండ మేమైతే గాబు తీస్తాము. చూడండి దగ్గర వెళ్ళి చూపిస్తాను చీపురు కొండ. ఇప్పుడు మేము గాబు తీసే కొండ అనమాట ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇదే అనమాట. ఇప్పుడు మేమైతే ఈ కొండ మేము గాబు తీస్తాము. చూడండి కొండ చుట్టూ అయితే ఉల్లి అడవే కనిపిస్తుంది, మధ్యలో అయితే చీపురు కొండ కదా. ఇక మేమైతే గాబు తీయడం మొదలు పెట్టాము.
పని మధ్యలో అయితే చూడండి, ఉసిరి వెళ్ళి మాకైతే కనిపించింది. చూడు ఎలాగుంది, పసుపు పచ్చగా ఉంది. ఇదే అని కాదు, చాలా రకాలైన పురుగులు, పాములు, జర్లు ఇటువంటివి కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు మేమైతే టైం అయింది, భోజనం చేయడానికి అయితే అన్నం ఉంచే చోట వెళ్తున్నాము. చూడండి, మేమైతే ఇలా నీరు తెస్తాము క్యారీ చేయడానికి, లేకపోతే తాగడానికి, కడుక్కోవడానికి చాలా సులువుగా ఉంటుంది అనమాట ఇలా తెస్తే. చూడండి, ఆ బోట్లో అయితే ఏదో గుచ్చుకుందట, అందుకే అలా కడుక్కుంటున్నారు. మేమైతే ఇలా కడుక్కున్న తర్వాత అయితే అన్నం తింటాము. చూడండి, మేమైతే ఇలా క్యారేజీలో అయితే తెచ్చుకుంటాము ప్రతి ఒక్కరు, ఎవరిది వాళ్ళది. నేనైతే గుమ్మడికాయ కూర అలాగే గోంగూర కూర అన్నం అయితే తెచ్చాను. ఈ గోంగూర కూర అన్నం అనేది చాలా బాగుంటుంది. మా గిరిజన ప్రాంతంలో ఈ గోంగూర కూర అన్నం ఎక్కువగా తింటాము. చూడండి ఎలా ఉందో గోంగూర కూర అన్నము. చూడండి, మామూలు కింద తింటున్నారు ఎవరిది వాళ్ళది. నేనైతే గోంగూర అన్నం మొత్తం తినలేకపోయాను, సగమే ఉంది. ఫ్రెండ్స్, నా ముందులో అయితే ఒక ఎత్తైన పెద్ద రాయి ఉంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చిన్న గోవు ఉంది. ఇక మేమైతే ఆ మీదకి ఎక్కి మీద ఎలా ఉందో చూపిస్తాము. ఆ ఫ్రెండ్స్, ఈ రాయి చుట్టూ మీద అలాగే కింద పూర్తిగా చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఫుల్ వీడియో ఉంటుంది, వెళ్ళి చూడొచ్చు. వీడియో అయితే చాలా బాగుంటుంది. మేమైతే మీదకి ఎక్కిపోయాము. చూడండి, అలా చివరికి అయితే మేము చూపిస్తాము చుట్టూ. చూడండి అవతల ఎలా కనిపిస్తుందో. చూడండి, రోడ్డు అయితే పాములాగా ఉంది. చూడండి, పొలాలు అయితే ఎలా కనిపిస్తున్నాయో. ఇంకా మీదకి ఎక్కైతే ఇంకా పూర్తిగా చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో వ్యూ. చూడండి, ఆ రోడ్డు అయితే ఎలా ఉందో చూడండి. అదైతే ఊరు కనిపిస్తుంది కదా. చూడండి, ఆ చివరికి ఒక ఊరు ఉంటుంది అనమాట, ఎగువ ద్వారబంధం అనేసి. చూడండి ప్రకృతి అయితే ఎలా ఉందో. చూడండి, కింద అయితే చాలా లోతు ఉంది కదా. చూడండి ఎలా ఉందో. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. చూడండి, మేమైతే ఈ కొండ అయితే గాబు తీయడం అయిపోయింది. చూడండి, మొత్తం తీసినాం అన్నమాట ఈ కొండ గాబు తీయడము.